హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండలు అయితే మండిపోతున్నాయి. అయితే ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ అయితే కనుక చల్లటి శుభవార్తను అమరావతి వాతావరణ శాఖ అయితే వినిపించింది. ముఖ్యంగా చూస్తే రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, తీర ప్రాంతాల్లో నివసించేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులు తెలిపారు. ఈ తరహా వాతావరణం నాలుగు రోజులే కాదు, మున్ముందు అంటే మరో కొన్ని రోజులు కూడా కొనసాగే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. దీంతో ప్రజలు హమయ అనుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తే కొద్ది రోజులుగా ఎండలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న ప్రజలకు ఈ వార్తతో వర్షం కురవకుండానే వారికి చల్లటి జల్లు పడినట్టు అనిపిస్తోందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే బంగాళాఖాతంలో ఒడిశా రాష్ట్రం నుంచి దక్షిణ విదర్భ వరకు ద్రోణి అయితే ఏర్పడింది. ఛత్తీస్గఢ్ వరకు విస్తరించిన ఈ ద్రోణి బలహీనపడింది. దీంతో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. ఈ ప్రభావం వల్లే రానున్న నాలుగు రోజులు కంటే కొన్ని రోజులు ఎక్కువగానే వర్షాలు అయితే కనుక ఏపీ వర్షాలతో పాటు చల్లటి వాతావరణం అయితే కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొననుందని చెప్తున్నారు. అయితే రాయలసీమలో తేలికపాటి నుంచి సాధారణ వర్షాలు కురుస్తాయి. ఇక దక్షిణ కోస్తాలో మోస్తరు వానలు, ఉరుములు, పిడుగులు పడతాయి. ఇక ఉత్తర కోస్తాలో మోస్తరు వర్షాలతో పాటు తేలికపాటి జల్లులు పడతాయి. దీ ఇంకా ఏపీతో పాటు తెలంగాణలో కూడా వర్షాలు పడుతున్నాయి. నిన్నటి రోజునైతే కనుక తెలంగాణలో ఈదురుగాలులతో కూడిన అత్యంత భారీ వర్షాలు అయితే పడ్డాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో ఉరుములు మెరుపులతో అత్యంత భారీ వాన అయితే కురిసింది. రానున్న రెండు మూడు రోజులు కూడా తెలంగాణలో వర్షాలు అయితే కురుస్తాయని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే రానున్న నాలుగు రోజుల కంటే ఎక్కువగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాలు పడతాయని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వేసవికాలం రాకుండానే మార్చి నెలలో ఎండలు మండిపోతూ ఉండడంతో కొన్ని ప్రాంతాల్లో వడగాల్పులు వీస్తున్నాయి. ప్రస్తుతం వాతావరణం చల్లబడటంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో చూస్తే నలభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రత అయితే కనుక నమోదవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే ఈ అకాల వర్షాల వల్ల ఆ పంటలైతే దెబ్బతింటున్నాయని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలులు కాపుకొచ్చిన దశలో మామిడికాయలన్నీ రాలిపోతున్నాయి. అలాగే విత్తనాలు వేసి పంట మొలకెత్తే సమయంలో ఈ నెలాఖరు వరకు వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం తెలపడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నెలాఖరు వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.